Hi, welcome to my channel. కొత్తగా చూసేవారందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ సిక్స్. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్ అని జ్వాల అడుగుతుంది. ముందు ఆఫీస్లో చిన్న వర్క్ ఉంది, అది కంప్లీట్ చేసుకుని తర్వాత నిన్ను ఎగ్జిబిషన్కి తీసుకెళ్తాను. అక్కడ బాగుంటుందా ఫ్రెండ్ అని జ్వాల అడుగుతుంది. అవును, చాలా బాగుంటుంది, నువ్వే చూస్తావుగా అని పాపని కారులో కూర్చోబెట్టుకుని తీసుకెళ్తాడు. అవును, అన్నయ్యకి ఆ పాప ఎలా తెలుసు? ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్లు పాపని ఎత్తుకుని ముద్దులు పెడుతూ ఇప్పుడు బయటికి కూడా తీసుకెళ్ళాడు. ఇన్ని రోజులలో ఇక్కడ ఉన్న పిల్లలను ఏ ఒక్కరిని అంతగా దగ్గరికి తీసుకోలేదు. మరి ఈ పాపని మాత్రం ఎందుకు అంత కేర్ చేస్తున్నాడు? బహుశా పాప చాలా క్యూట్గా ఉందిగా, అందుకేనా అని మనసులో అనుకుంటుంది. కార్తీక్ పాపని తీసుకుని ఆఫీస్కి వెళ్తాడు. పాపని లోపలికి తీసుకొచ్చి టేబుల్ మీద కూర్చోబెట్టుకుని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. అప్పుడే కారుణ్య, ఎంతసేపని ఒంటరిగా ఈ రూమ్లో ఉండాలి, కార్తీక్ ఇక్కడ లేడుగా, ఏదో ఒక వర్క్ చేసుకుంటాను అని చెప్పి పైకి లేచి డోరు ఓపెన్ చేయబోతుంటే, ఫ్రెండ్ మీరు దీంట్లో ఏమి చేస్తున్నారు, ఇది ఏంటి అని జ్వాల అడుగుతుంది. దీనిని ల్యాప్టాప్ అంటారు, ఇందులో నేను ఆఫీస్ వర్క్ చేస్తున్నాను అని మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే డోర్ తీయబోయిన కారుణ్య, ఏంటి కార్తీక్ మాటలు వినిపిస్తున్నాయి, ఎవరు చిన్న పాప కూడా మాట్లాడుతుంది, ఇప్పుడు నేను బయటకు వెళితే ఖచ్చితంగా అరుస్తాడు, ఆ పాప ఎవరో ఎలా తెలుసుకోవడం అనుకుని ఇక్కడ హోల్ ఉందిగా అని డోర్కి ఉన్న కీ హోల్ నుంచి చూస్తుంది. కార్తీక్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కార్తీక్కి ఎదురుగా టేబుల్ మీద ఒక పాప కూర్చుని ఉంటుంది. ఎవరు ఆ పాప? ఎందుకో ఆ పాపని వెనక నుంచి చూస్తే జ్వాలలా ఉంది అని అనుకుని అంతలోనే మళ్ళీ లేదు తను జ్వాల కాదు, అయినా జ్వాల ఎందుకు కార్తీక్ దగ్గర ఉంటుంది అని అనుకుంటుంది.
అయితే ఈ పాప ఎవరు? కార్తీక్కి ఇంకా పిల్లలు లేరుగా. ఒకవేళ నవ్యకి పెళ్ళి అయ్యిందా? తను నవ్య కూతురా అని అనుకుంటూ ఉండగానే కార్తీక్ వర్క్ ఫినిష్ చేసి వెళ్దామా క్యూటీ అని అడుగుతాడు. వర్క్ కంప్లీట్ అయిపోయిందా ఫ్రెండ్ అని అడుగుతుంది. అయిపోయింది, రా వెళ్దాం అని పాపని ఎత్తుకోగానే పాప ముఖం చూసి కారుణ్య కళ్ళు పెద్దవి చేసి షాక్ అయిపోతుంది. ఏంటి పాప కార్తీక్ దగ్గర ఉంది? జ్వాల గురించి కార్తీక్కి ఎలా తెలుసు? ఒకవేళ కార్తీక్కి నిజం తెలిసిపోయిందా? పాపని నా నుంచి దూరం చేస్తాడా? ఒకవేళ అలా జరిగితే నా పరిస్థితి ఏంటి? జ్వాల గురించి తెలిసినా ఎందుకు కార్తీక్ మౌనంగా ఉన్నాడు? నన్ను ఎందుకు అడగలేదు? ఒకవేళ పాపకి దగ్గరయ్యి పాపతో అటాచ్మెంట్ పెంచుకుని నా నుంచి దూరం చేయాలని ఆలోచిస్తున్నాడా? ఇదంతా నాకు తెలిస్తే ఇద్దరిని కలవనివ్వనని నన్ను అడగలేదా అని ఆలోచిస్తూ అక్కడే కింద కూర్చునిపోతుంది. వెంటనే సావిత్రికి ఫోన్ చేసి, అమ్మా జ్వాల ఎక్కడ ఉంది అని అడుగుతుంది. పాపని ప్లే స్కూల్లో దించి వచ్చాను, మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకి తీసుకువెళ్ళడానికి రమ్మన్నారు. ఏమైందమ్మా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని సావిత్రి అడుగుతుంది. ఏమీ లేదమ్మా, ఊరికే అడుగుతున్నాను, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. సాయంత్రం వరకు వెయిట్ చేస్తాను. ఒకవేళ పాపని ఇంటికి పంపించకపోతే అప్పుడు నేనే కార్తీక్ని డైరెక్ట్గా అడుగుతాను. ఒకవేళ పాపని నా నుంచి దూరం చేయాలని చూస్తే అప్పుడే నా ప్రాణాన్ని కూడా వదిలేస్తాను అని అనుకుంటుంది. కార్తీక్ పాపని తీసుకుని ఎగ్జిబిషన్కి వెళ్తాడు. ఫ్రెండ్, మిమ్మల్ని చూస్తుంటే మా డాడీ నాతో ఉంటే ఇలాగే ఉంటారేమో అనిపిస్తుంది అని జ్వాల అంటుంది. ఆ మాటలకి కార్తీక్ ఆశ్చర్యంగా చూస్తాడు. అదేంటి క్యూటీ, మీ డాడీ నీతోనేగా ఉంటారు, ఎందుకలా అన్నావు అని అడుగుతాడు. లేదు ఫ్రెండ్, మా డాడీ మాతో ఉండరు. ఏమైందో నాకు తెలియదు, కానీ నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఒక్కసారి కూడా డాడీని చూడలేదు అని అంటుంది. అంటే మీ డాడీ మిమ్మల్ని వదిలేశారా అని కార్తీక్ అడుగుతాడు. ఏమో తెలియదు, కానీ మమ్మీ మాత్రం డాడీ ఎప్పటికైనా నీకోసమైనా తిరిగి వస్తారు అని చెప్తూ ఉంటుంది.
మిమ్మల్ని అలా ఒంటరిగా వదిలేశారంటే అతను మంచివాడు కాదనుకుంటా, లేదంటే మిమ్మల్ని ఎందుకు వదిలి వెళ్ళిపోతాడు అని కార్తీక్ అంటాడు. లేదు ఫ్రెండ్, మా డాడీ గురించి అలా మాట్లాడకండి, నేను బాధపడతాను, ఆయన చాలా మంచివారంట అని జ్వాల అంటుంది. అలా అని ఎవరు చెప్పారు అని అడుగుతాడు. మా అమ్మ చెప్పింది, ఆయన ఒక హీరో అని, ఏదో పని మీద మాకు దూరంగా ఉంటున్నారని, త్వరలోనే నా కోసం తిరిగి వస్తారని జ్వాల చెప్తుంది. సరే సారీ, ఇంకెప్పుడు మీ డాడీ గురించి తప్పుగా మాట్లాడను అని కార్తీక్ అంటాడు. జ్వాల మాట్లాడిన మాటలకు కార్తీక్ మనసుకి బాధగా అనిపించి జ్వాలని హగ్ చేసుకుంటాడు. ఇలాంటి అందమైన పాపని వదిలేయడానికి వాడికి మనసు ఎలా వచ్చింది? వాడు చాలా దుర్మార్గుడు అయి ఉంటాడు. చిన్నప్పుడే వదిలి వెళ్ళిపోయిన వాడు మళ్ళీ తిరిగి వస్తాడని పిచ్చి వాళ్ళలా ఎదురు చూస్తున్నారు అని మనసులో అనుకుని, సరే రా మనం ఇక్కడ బాగా ఎంజాయ్ చేద్దాం అని అనుకుని కిడ్స్కి సంబంధించిన అన్ని గేమ్స్ ఆడిస్తాడు. రెస్టారెంట్లో ఫుడ్ తినడానికి వెళ్తారు. నువ్వు ఏమి తింటావో చెప్పు క్యూటీ అని కార్తీక్ అడుగుతాడు. నాకు పప్పు అన్నం కావాలి అని అంటే అదే ఆర్డర్ చేస్తాడు. పాపకి తినిపిస్తూ, నువ్వు ఎవరివి, ఎందుకు నా మనసుకి అంతగా దగ్గరవుతున్నావు? ఇప్పటి వరకు ఏ పిల్లల్ని చూసినా ఇలాంటి అనుభూతి చెందలేదు. కానీ నిన్ను చూసిన మొదటి రోజే నాకు బాగా కావాల్సిన వాళ్ళులా అనిపించావు. ఆ రోజు నిన్ను వదిలేసి వెళ్తుంటే చాలా బాధగా అనిపించింది. మళ్ళీ నువ్వు నాకు కనిపించగానే నా మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది అని అనుకుంటూ ఉంటాడు. పాపకి భోజనం తినిపించి తను కూడా తినేసి ఆ రోజంతా పాపతో కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. టైం చూసి, అమ్మో టైం అయిపోయింది, ఇంకా మనం వెళ్దాం, మళ్ళీ మీ వాళ్ళు నిన్ను తీసుకువెళ్ళడానికి వస్తారు, నువ్వు అక్కడ లేకపోతే టెన్షన్ పడతారు, నేను నిన్ను తీసుకెళ్ళానని తెలిస్తే వాళ్ళు మనల్ని ఇంకా ఇలా కలవనివ్వరు, నువ్వు కూడా వాళ్ళకి నేను నిన్ను బయటకు తీసుకెళ్ళిన విషయం చెప్పకు అని కార్తీక్ జ్వాలతో అంటాడు. నువ్వు నాతో బయటకు వచ్చావని తెలిస్తే వాళ్ళు నీ మీద కోప్పడతారు, అందుకే త్వరగా వెళ్ళిపోదాం అని కార్తీక్ అంటాడు.
అవును ఫ్రెండ్, అది కూడా నిజమే, మనం త్వరగా వెళ్దాం అని జ్వాల అంటుంది. పాపని తీసుకొచ్చి స్కూల్ దగ్గర దించుతాడు. నవ్య దగ్గరకు వెళ్ళి thanks రా, నా మీద కోపం ఉన్నా పాపని తీసుకెళ్తానంటే ఒప్పుకున్నందుకు అని కార్తీక్ చెప్తాడు. నవ్య ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కార్తీక్ పాపతో నేను మళ్ళీ నిన్ను కలవడానికి రేపు వస్తాను, బాయ్ అని చెప్తుంటే జ్వాల కార్తీక్ బుగ్గ మీద కిస్ చేసి బాయ్ ఫ్రెండ్ అని అంటుంది. కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈవినింగ్ ఫోర్ అవ్వడంతో కారుణ్య కంగారుగా సావిత్రికి ఫోన్ చేస్తుంది. సావిత్రి ఫోన్ ఎత్తగానే అమ్మ జ్వాలని తీసుకొచ్చావా అని అడుగుతుంది. నేను స్కూల్ దగ్గరే ఉన్నాను, పాప ఇప్పుడే బయటికి వచ్చింది, ఇదిగో పాపకి ఫోన్ ఇస్తున్నా మాట్లాడు అని ఫోన్ జ్వాలకి ఇస్తుంది. హాయ్ మమ్మీ, స్కూలు నాకు బాగా నచ్చింది అని చెప్తుంది. జ్వాల నువ్వు స్కూల్లోనే ఉన్నావా అని కారుణ్య అడుగుతుంది. అవును మమ్మీ, నేను స్కూల్లోనే ఉన్నాను, ఎందుకు మమ్మీ అలా అడుగుతున్నావు అని జ్వాల అంటుంది. ఏమీ లేదు, నువ్వు జాగ్రత్త, నేను త్వరగానే వచ్చేస్తాను, నువ్వు అమ్మమ్మ దగ్గరే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్తుంది. అలాగే మమ్మీ, అమ్మమ్మ లేకుండా నేను ఎందుకు వెళ్తాను, నువ్వు భయపడకు, నేను బాగానే ఉన్నాను అని జ్వాల అంటుంది. సరే బంగారం, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. జ్వాల స్కూల్లోనే ఉంది. మరి నేను చూసింది కూడా జ్వాలనేగా, కార్తీక్ని అడిగి తెలుసుకుందాం, ఏమైనా చెప్తాడేమో అని అనుకుంటుంది. కార్తీక్ ఆఫీస్కి వచ్చి మార్నింగ్ ఆఫీస్కి వచ్చాను కానీ కారుణ్య దగ్గరికి వెళ్ళలేదు, తను ఏమి చేస్తుంది అనుకుంటూ రూమ్కి వస్తాడు. మార్నింగ్ నుంచి పాప గురించి టెన్షన్ పడి తను స్కూల్లోనే ఉందని తెలియగానే ప్రశాంతంగా నిద్రపోతుంది. లోపలికి వచ్చిన కార్తీక్ కారుణ్యని చూడగానే నిద్రలో ఎంత అమాయకంగా ఉన్నావే, ఈ అమాయకమైన ముఖం చూసే నేను నీకు పడిపోయాను. మూడు సంవత్సరాలు అయ్యింది నీకు దూరంగా వెళ్ళిపోయి, అయినా నీతో గడిపిన ఆ మధురమైన క్షణాల్ని మర్చిపోలేకపోతున్నాను. మళ్ళీ నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో చూస్తానని అనుకోలేదు.
ఎందుకు నన్ను మోసం చేసి వాడిని పెళ్లి చేసుకున్నావు? ఎందుకు ఇన్ని బాధలు అనుభవిస్తున్నావు? నేను చూపించే ప్రేమని భరించలేకపోయావా? మళ్ళీ నాకు కనిపించి నన్ను ఎందుకు బాధ పెడుతున్నావు? నిన్ను చూస్తూ ప్రశాంతంగా ఉండలేనని జాబ్ ఇవ్వనన్నాను. అయినా నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలావు, కాదనలేకపోయాను. అంత డబ్బు అవసరం నీకు ఎందుకు వచ్చింది? ఎందుకు ఎంత అవమానించినా నేను చెప్పిన మాటకి కట్టుబడి ఉంటున్నావు అని కన్నీళ్లు పెట్టుకుంటూ కారుణ్య నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. కారుణ్య వెంటనే కార్తీక్ చేతిని గట్టిగా పట్టుకుని పడుకుంటుంది. కార్తీక్ కూడా చెయ్యి వెనక్కి తీయకుండా అలాగే ఉండిపోతాడు. కాసేపటికి కారుణ్యకి మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి చూడగానే తన పక్కన నేల మీద కూర్చుని మంచం మీద తల పెట్టుకుని పడుకుని ఉన్న కార్తీక్ కనిపిస్తాడు. అది చూసి కారుణ్య, అయ్యో నేను తన చేతిని పట్టుకుని పడుకున్నాను, అందుకే తను ఇలాగే పడుకున్నట్లు ఉన్నాడు అని మనసులో అనుకుని వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత తనని పైన పడుకోబెడతాను అని అనుకుని పైకి లేచి కిందకి దిగుతుంది. ఎంత శబ్దం చేయకుండా లెగవాలని చూసినా చేతి గాజుల సౌండ్కి కార్తీక్కి మెలకువ వస్తుంది. కార్తీక్ లేచి నిలబడి ఉన్న కారుణ్యని చూసి, ఏమైంది, ఎందుకు లేచావు? నిన్ను నడవద్దని చెప్పానుగా, ఏమైనా కావాలంటే నన్ను లేపచ్చుగా అని కార్తీక్ అంటాడు. పర్వాలేదు, ఇప్పుడు కొంచెం నొప్పి తగ్గింది, అందుకే లేచాను, నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని కారుణ్య అంటుంది. నొప్పి కొంచెమే తగ్గింది, ఇప్పుడు నడిస్తే మళ్ళీ ఎక్కువ అవుతుంది అని తనని ఎత్తుకుని వాష్రూమ్లో దించుతాడు. మళ్ళీ తీసుకొచ్చి పడుకోబెడతాడు. కార్తీక్, నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా అని కారుణ్య అంటుంది. ఏంటి అని కార్తీక్ అంటాడు. మార్నింగ్ ఒక పాపని ఆఫీస్కి తీసుకొచ్చావంట కదా, ఆ పాప ఎవరు అని కారుణ్య అడుగుతుంది. పాప గురించి నీకెందుకు, నోరు మూసుకుని పడుకో అని కార్తీక్ అంటాడు. అలేఖ్య కారణంగా పాపకి ఎలాంటి ప్రమాదం రానున్నది? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.